Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఎంత కష్టానైనా భరించు అని నిన్ను చులకనగా చూసే వైపు చూస్తారు కొంతమంది, వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడకు, అస్సలు కొంచెం కూడా జాలి పడకు, కన్నెత్తి చూడకు. వాళ్ళు చా ఎందుకంటేనండి మన మనం అవమానపరుచుకున్నట్టే. చులకనగా చూస్తున్నారంటే అయినా కూడా వాళ్ళతో మనం మాట్లాడామంటే వాళ్ళు ఇంకా మనకి దిగజార్చేస్తారు, మన ప మన విలువని మన గౌరవాన్ని ఇంకా చులకనగా చూస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను అలాంటి వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడకు, పన్నెత్తి కూడా మాట్లాడకు. ఈ కంటెంట్ ఎలాంటిదంటే అండి, ఆత్మాభిమానం ప్లస్ దైవ భరోసా కలిసిన కంటెంట్ అన్నమాట. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే అండి, దైవం మనతో ఉన్నారనుకోండి, మన విలువ ఎప్పుడూ తగ్గదు. నేనైతే ఇది గట్టిగా నమ్ముతారు. మీరు నమ్ముతారా నమ్మరా చెప్పండి కామెంట్లో. ఇది మటుకు ఒకటి నిజమండి, జీవితంలో అందరి జీవితంలోనే ఉన్నదే ఇది. మన కష్టాలు, మన సమస్యలు, మన బాధలో ఉంటే మనం చూసి జాలిపడే వాళ్ళు చాలా తక్కువ. అదే మన్ని మనలో ఉన్న బలహీనతలు ఏమన్నా ఉంటాయి కదా మనిషికి, అవి చూసి మనల్ని చులకనగా చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఎప్పుడూ మనలో ఉన్న బలహీనతల్ని కానీ, మనలో ఉన్న అదే ఏవి చేత కాదు వీళ్ళకి, లేకపోతే ఏదో ఒక పాయింట్ మైనస్ పాయింట్ ఉంటుంది కదా, ఆ మైనస్ పాయింట్లు చూసి మనల్ని చాలా చులకనగా చూస్తుంటారు. ఎంతటి కష్టాన్నైనా భరించు పర్వాలేదు, కానీ నిన్ను చులకనగా చూసేవాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడకు అనుకో. దైవం మన చూస్తున్నాడు కదా చాలే అది అనుకో. చులకనగా ఎందుకు చూస్తారు దాని గురించి ముందు తెలుసుకుందాం. కొంతమంది ఎందుకు చులకనగా చూస్తారంటేనండి, మన ఓపిక, మన ఓర్పు, మన సహనం వాళ్ళకి అర్థం కాదు. మౌనంగా ఉన్నామంటే వాళ్ళకి బలహీనతగా కనిపిస్తుంది మన మౌనం. మంచితనం వాళ్ళకి మార్ మూర్ఖత్వంగా కనిపిస్తూ ఉంటుంది, లేదా చేతకాంతనంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కటి మటు గుర్తుపెట్టుకోండి, మంచి వజ్రం ఉందనుకోండి, దాన్ని మాత్రమే రాయితో కొడతారు. పడే మనుషులకి కొన్ని సందేశం, మనల్ని మనల్ని మాటలతో కూల్చేస్తున్నారు అనుకోండి, అంతటితో మన విలువ తగ్గిపోయినట్ట కాదండి. ఎందుకంటే మన విలువలు నిర్ణయించేది వాళ్ళెవరండి, వాళ్ళెవరూ కాదు, పైన దేవుడు, మన ఆత్మగౌరవం, ఈ రెండే మన విలువలు ఏమిటో మనం నిర్ణయిస్తాయి. అవతల వాళ్ళు అవసరాన్ని బట్టి మన విలువల్ని నిర్ణయిస్తారు. దైవ భరోసా అంటే ఏమిటనుకుంటున్నారు? నువ్వు మౌనంగా ఉంటూ బాధపడుతూ కన్నీటి చుక్క రాలుస్తుంటే చూసావా, ప్రతి కన్నీటి చుక్కని కూడాను దేవుడు పైనుంచి లెక్క పెడుతూనే ఉంటాడండి. కష్టం మాత్రమే మన మన కష్టం మాత్రం మనకు తెలుసు, కానీ మన ఓపిక, మన ఓర్పు, సహనం పైన భగవంతుడికి మాత్రమే తెలుసు. సరైన టైం వచ్చిందనుకోండి, మన విలువ మన గౌరవం ఎలా తెలిస్తే మన మాటలతో కాదు, మన స్థాయిని బట్టి తెలుస్తాయి. అండి కొన్ని సూత్రాలు ఉన్నాయండి, ఎప్పుడు చెప్పేమనుకోండి మళ్ళీ, అంటే ఈ టాపిక్ వేరు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. తక్కువ మాట్లాడాలి, మన విలువని మన స్థాయిని పెంచుకోవాలంటే ఎంత తక్కువ మాట్లాడితే మన విలువ మన స్థాయి అంత ఎక్కువగానే ఉంటుంది. గట్టిగా మాట్లాడండి, అంటే ఒక గట్టి నిర్ణయం, ఒక మాట మీద నిలబడండి. ఇలా ఊగిసలాడుతూ అవును కాదు అవును కాదు చెప్పకండి, మాట్లాడకండి. ఒకే మాట మీద నిలబడండి, గట్టి మాట మీద. అలాగేనండి, అవసరం లేదు అక్కడ మనకి అందరికీ మన వివరణలు మన సంజాయిషీలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇవ్వద్దు, అందరికీ సంజాయిషీలు ఇవ్వద్దు, అందరికీ వివరణలు ఇవ్వద్దు. అర్థం చేసుకోలేదనుకోండి వాళ్ళని వదిలేయడమే మన మంచి పని. జీవితం పెద్ద పరీక్ష కాదండి. అందరికీ సంజాయిషీలు లేకపోతే అపాలజీలు ఇచ్చుకుంటూ వెళ్ళాల్సిన అవసరం మనకి లేదు. అదో పరీక్ష కాదు, మన జీవితం మంది మాత్రమే, అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత మనం స్ట్రాంగ్గా ఎంత గట్టిగా నిలబడగలుగుతామో, ఎంత మౌనంగా ఉండగలుగుతామో అవతల వాళ్ళకి మన విలువ తెలుస్తుంది. ఎప్పుడైతే బడబడబడ మాట్లాడుతూనో వాళ్ళే కావాలి తాప, ఇప్పుడు మన వద్దు అని కొంతమంది అనుకుంటారు. మనం వాళ్ళని గీకి గీకి మాట్లాడడం, వాళ్ళని పిలిచి చెప్పడం, వాళ్ళకి ఏదో ఇవ్వడం ఇలాంటి చేస్తాం చూసారా, అప్పుడు ఆటోమేటిక్గా మన విలువ తగ్గిపోతుంది, నలుగురిలో చులకనైపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడానండి మన విలువను తగ్గించుకుందికి ఫస్ట్ ఎవరు ఏం చెయ్యాలి, మన ప్రయత్నం మనం చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లో విలువ తగ్గించుకోకుండా స్టబాన్గా నిలబడాలి, ఒకటే మాట మీద నిలబడాలి. వంద మాటలు అవును కాదు అని కానీ, అయ్యా ఆహా అలాగా అనడం కానీ, లేకపోతే ఎవరిని ఏదైనా పిలవగానే నేను చేసేస్తాను మీకు హెల్ప్ చేసేస్తాను వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవడం కానీ వద్దు. ఒకటికి పదిసార్లు అడిగించుకోవాలి ఎవరన్నా అడిగితే. అడగలేదనుకోండి మానేనండి. వాళ్ళు ఒకసారి అడుగుతారు, ఎన్నిసార్లు అడుగుతాం గొప్ప అయిపోయి రాలేదంటారు అనుకోనండి, నష్టం లేదు. కానీ వాళ్ళు ఇలా పిలవగానే అలా పరిగెట్టుకుంటూ మన టైంని మన శ్రమని వాళ్ళకి వెచ్చించామనుకోండి, విలువ లేకుండా పోతుంది. ఎట్టి పరిస్థితిలో ఎవ్వరికీ కూడా, ఈవెన్ పిల్లలతో సహా కూడా, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా, మనం ఎవరికైనా విలువ ఇద్దాం, కానీ ఎంతవరకు మన విలువను దిగజార్చుకునేంత విలువ ఇవ్వకూడదు ఎవరికైనా కూడా. మన ఫ్రెండ్స్ అయ్యేది, చుట్టాలు అయ్యేది, బంధ మన బంధువుల్లో అయ్యేది, లేదా పిల్లలతో అయ్యేది, ఎవరితోటే కూడాను ఎంతవరకు అంటే మన విలువను మనం దిగజార్చుకోకుండా మన విలువ గౌరవాన్ని మనం పెంచుకుంటూ అలాగ ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు వాళ్ళు కూడా విలువ ఇవ్వడం మొదలెడతారు. లేదు వాళ్ళు మాకు వాళ్ళు ఇలా ఉంది వస్తావా అలా ఉంది వస్తావంటే వెంటనే ఊగొట్టకూడదు, కొంచెంసేపు ఆలోచించాలి. తప్పదు అంటేనే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు. మరోసారి అడగని మరోసారి అడగని చూద్దాం, వాళ్ళకి అవసరమైతే మరోసారి అడుగుతాను, ఎదురు చూసి అప్పుడు వెళ్ళాలి. సరేండి, ఎలా ఎలా ఉందో వీడియో. ఎప్పుడు కూడా మన విలువల్ని తగ్గించుకోవాలి. అవతల వాళ్ళు మన చులకనగా చేస్తున్నారంటే ఎట్టి పరిస్థితిలో కూడా వాళ్ళకి సరెండర్ అవ్వకూడదు. అంటే భయపడిపోతాం మనం, అయ్యో వాళ్ళని చులకనగా చూస్తున్నారు, మన గురించి బయట చెడ్డగా చెప్తారేమో, లేకపోతే ఫ్రెండ్స్కి ఇలా చెప్తారేమో, మనకెవరు ఉండరేమో, ఇలా రకరకాలుగా ఆలోచిస్తాం చూసారా. అదే నెగిటివ్ థింకింగ్ ఫస్ట్.
ఆ చెప్పుకుంటే చెప్పుకొని ఏం చేస్తారు, నేను తప్పు చేయలేదు, ఆ విన్నవాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తే వాళ్ళు మూర్ఖులు అనుకొని వదిలేద్దాం. అంతేగాని మనకెందుకు వీళ్ళతోటి, మన్నంత చులకనగా చూసిన వీళ్ళదంటే మనం ఎందుకు వెళ్ళాలి, వీళ్ళకి ఎందుకు మనం హెల్ప్ చేయాలి, వీళ్ళకి ఎందుకు మనం సపోర్ట్ చేయాలి, ఇలా ఆలోచించుకొని కొంచెం స్టబాన్గా చక్కగా నిలబడ్డాం అనుకోండి, ఆటోమేటిక్గా మన విలువలు గౌరవాలు పెంచుకోగలుగుతాం. కాబట్టి అందరూ ఇలా ఉండడానికే ప్రయత్నం చేయండి. మనం పెద్దవాళ్ళు అయిపోయాం, వీళ్ళకి లొంగి ఉండాలి వాళ్ళకి లొంగి ఉండాలని ఎప్పుడూ అనుకోకండి. ఎంత పెద్దవాళ్ళమైనా మనకున్న ఓపిక మనకుంది, మన అవసరాలు కూడా, మన ఓపిక ఎంత తగ్గుతుందో మన అవసరాలు కూడా అంతా తగ్గుతాయి. కాబట్టి ఇతరుల మీద ఎక్కువ ఆధారపడక్కర్లేదు. మరీ లేవలేని స్టేజు ఎప్పుడో అయితేనే అలా ఆధారపడాలి. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. బాగుందా లేదా, మన విలువలను ఎలా పెంచుకోవాలి అంటే అవతల వాళ్ళు చులకనగా చూస్తున్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలో ఇంత క్లియర్గా చెప్పాను. ఇంకా చెప్పచ్చు కానీ పెద్ద వీడియోలు అవుతాయి కదా, అందుకని కొంచెం చెప్పాను. మరోసారి మళ్ళీ ఇలాంటి విషయం మాట్లాడుకుందాం. ఇది వీడియో అండి. మీకు నచ్చింది అనుకోండి, మన లాంటి వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ షేర్ చేయండి. అంటే తెలీదా అండి అని మీకు పెద్ద డౌట్ రావచ్చు. ఇది అందరికీ అందరికీ తెలుస్తాయి అన్ని విషయాలు. ఎందుకంటే ఇంత ఎక్స్పీ ఇంత వయసు వచ్చిందంటే ఎంతో జీవితంలో అనుభవంతో పైకి వచ్చిన వాళ్ళం మనందరం. కానీ ఆ టైంకి మనం మర్చిపోతాం. మనం చదివి మనం అనుభవించినవి కన్నా గుర్తుకొస్తాయి, లేదంటే ఇలా విన్న విన్నా మనకు వెంటనే మైండ్లోకి వస్తాయి. ఎవరన్నా అలా చేస్తున్నప్పుడు వెంటనే గుర్తుకొస్తుంది, వాళ్ళు వీడియోలు అలా చెప్పారు కదా, మనం ఇలా ఉండి చూద్దాం ఏమవుతుందో అని కొన్నాళ్ళు ఉండడానికి ప్రయత్నం చేస్తాం, మనం విలువను పెంచుకుంటాం. కాబట్టి తప్పకుండా మనలాంటి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఈ షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. చెప్పాను కదా, ఎంత కష్టానైనా భరించు, కానీ నిన్ను చులకన చేసే వాళ్ళ ముందు ఎప్పుడూ తల వంచకు, బానిసగా బతకడానికి ప్రయత్నం చేయకు. ఎప్పుడైనా మనం తల వంచేది ఎప్పుడు? దేవుడి ముందు మాత్రమే తల వంచి దండం పెట్టుకుంటాం, వేడుకుంటాం, చేస్తాం. అందరి ముందు తల వంచితే మన విలువ మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఎవరి ముందు మనం తల వంచక్కర్లేదు. అలాగని బుర్ర ఎగరేసుకుంటూ పొగరుగా కూడా ఉండక్కర్లేదు. సమంగా ఉండాలి. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మనతో ఉన్నంతకాలం మన ప్రయాణం ఎక్కడా ఆగదండి. చక్కగా సాఫీగా చక్కగా సవ్యంగా సాగుతుంది. కాబట్టి దైవాన్ని నమ్ముకుందాం. ఇలా చులకన చేసే వాళ్ళని వదిలేసి దైవాన్ని నమ్ముకున్నాం అనుకోండి, మన జీవితంలో ఎన్నో మంచి మంచి మార్పులు వస్తాయి. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.